లలిత, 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 ఆగు లలిత, ప్లీజ్. లలిత, లలిత, ఒక్క నిమిషం ఆగు లలిత, ప్లీజ్, ఒక్క నిమిషం ఆగు, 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 ఒక్క నిమిషం. ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు? నీకోసం ఎంత వెతికానో తెలుసా? మీ ఇంటికి మా ఫ్రెండ్ని కూడా పంపించాను, మీ ఫ్రెండ్ జానకిని కూడా చాలాసార్లు అడిగాను, నీ జాడ అస్సలు తెలియలేదు లలిత.
చుప్! ఇంకోసారి నా వెంట పడినా, నా నీడ తాకినా చెప్పు తీసుకొని కొడతాను.
లలిత,
ఏదో వంకతో అమ్మాయిలు వెంట పడ్డం, నచ్చావని చెప్పడం, ప్రేమించానని నమ్మించడం, మోజు తీర్చుకోవడం, మొహం చాటేయటం. నీలాంటి వాడిని నమ్మి నడి సముద్రంలో నాలాంటి వాళ్ళు ఎంతమంది మునిగిపోయారు.
లలిత, అది ఆ రోజు ఏం జరిగిందంటే,
ఆపు! తప్పు చేసిన ప్రతి ఒక్కడు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటాడు. నాకేం చెప్పకు. నేను తప్పు చేశాను. ప్రేమించానంటే ఆనందంతో ఎగిసిపడ్డాను. పెళ్లి చేసుకుంటానంటే సంతోషంతో పొంగిపోయాను. సర్వం అర్పించాను. చివరికి కన్నవారిని కూడా వదులుకొని నీకోసం పారిపోయి వచ్చాను. కానీ నువ్వు సెల్లు స్విచ్ ఆఫ్ చేసుకొని దాని చావు అదే చేస్తుందిలే అని చల్లగా పడుకున్నావు. నెంబర్ మార్చుకొని మొహం కనిపించకుండా హెల్మెట్ పెట్టుకొని తిరుగుతున్నావు.
ఆ రోజు ఏం జరిగిందో చెప్పినా వినే పరిస్థితిలో నువ్వు లేవు. నువ్వే కాదు, ఎవరైనా నీలాగే చేస్తారు. అవన్నీ మర్చిపో లలిత.
నువ్వు సెల్ నెంబర్ మార్చినంత ఈజీ కాదు.
క్షమించు లలిత, తప్పు తెలుసుకున్నాను. తన తప్పు తెలుసుకోవడం అంటే దానికి మించిన శిక్ష అనుభవించినట్టే లెక్క. అందుకే క్షమించు. చేసిన తప్పును సరిదిద్దుకో నువ్వు. క్షమించు లలిత, నిన్ను ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళా? నన్నా? నువ్వా? నీ పక్కలో పడుకుని ఒకసారి తప్పు చేశాను. లేచిపోదామంటే ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి రెండోసారి కూడా తప్పు చేశాను. నీ దారి నీది, నా దారి నాది. ఇక నా దారికి అడ్డు తగలకు. బాయ్.
లలిత, నేను చెప్పేది వింటావా? Please please. ఆ రోజు నా తమ్ముడు చనిపోయాడు తెలుసా?
బాధపడకు Sagar, please control yourself please. Sagar, అసలేం జరిగింది చెప్పు సాగర్.
తోడబుట్టిన తమ్ముడు చచ్చి శవమై ఒడిలో ఉండగా నీతో లేచిపోయి పెళ్లి చేసుకోవడానికి ఎలా రావాలి లలిత, ఎలా రావాలి? చేతికందిన వాడు పోయాడని ఫ్యామిలీ మొత్తం పుట్టెడు దుఃఖంలో మునిగిపోయి ఉంటే నేను ఎలా ఈదుకొని రాగలను? ఎలా రాగలను లలిత? ప్రేమంటే అర్థం చేసుకోవడం అన్నావు, ఇదే నన్ను అర్థం చేసుకున్నది.
సారీ సాగర్, బాధపడకు.